Andhra Pradesh రాష్ట్రంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఈ కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైంది. TDP అధినేత Nara Chandrababu Naidu జూన్ 12న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు సమాచారం. జూన్ 8న లేదా 9న ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉన్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి హాజరైన అనంతరం ఏపీలో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎన్డీఏ మిత్రపక్షాలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉన్నందున తెలుగుదేశం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. BJP పార్లమెంటరీ భేటీ తర్వాత మరోసారి ఎన్డీఏ నేతల సమావేశం కావాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి ఎన్డీఏ భేటీకి కూటమిలోని ఎంపీలంతా హాజరు కావాలని నిర్ణయించారు. మంత్రివర్గ కూర్పు, శాఖలు, ఇతర అంశాలపై చర్చించనున్నారు. ఎల్లుండి రాష్ట్రపతి ముర్మును కలిసి ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరనున్నారు. అందులో భాగంగా జూన్ 8 లేదా 9న ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని, ఆ కార్యక్రమం అనంతరం చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు TDP వర్గాలు వెల్లడించాయి. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని హాజరవుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. కాగా బుధవారం Narendra Modi నేతృత్వంలో జరిగిన ఎన్డీఏ సమావేశంలో TDP అధినేత Chandrababu Naidu, Janasena అధినేత Pawan Kalyan కూడా పాల్గొన్న విషయం తెలిసిందే. ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ కలిసి Narendra Modi ని ఎన్డీఏ పక్షనేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్డీఏ ప్రధాని నరేంద్ర మోడీనేనని స్పష్టం చేశాయి. అయితే BJP కి సొంతంగా 240 సీట్లు మాత్రమే రావడంతో ఎన్డీఏ పక్షాల మద్దతు కీలకంగా మారింది. జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్, TDP అధినేత Chandrababu Naidu ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారారు. ఏపీలో ఎన్డీఏ కూటమి 21 ఎంపీ సీట్లు గెలుచుకున్న విషయం తెలిసిందే.